Hi friends, welcome back to our channel BVRAJUBOMPALLY. ఈరోజు నా introduction video. చాలా రోజుల నుండి మీకైతే నా ఫేస్ అయితే పూర్తిగా తెలియదు, ఇప్పటి నుంచి పూర్తిగా అయితే రివీల్ చేస్తున్నాను. నా పేరు రాజు. మా విలేజ్ వచ్చేసి రూప్ఖాన్పేట్ గ్రామం, పరిగి దగ్గర, వికారాబాద్ డిస్టిక్. నాకంటే ఈ బ్లాగ్స్ కానీ, ట్రావెలింగ్ బ్లాగ్స్ కానీ, ఇవన్నీ టెంపుల్స్ కానీ, ఇవన్నీ విజిటింగ్ చేయడం చాలా ఇష్టం నాకైతే. నా గురించి చెప్పాలంటే ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం. ఏదైనా సరే ప్లేస్కి వెళ్ళి మంచిగా విజిటింగ్ చేయాలి, మంచిగా చూపించాలి అంటే నాకు చాలా ఇష్టం. అందుకే ఇలా ఈ ట్రావెలింగ్ దాంట్లోకి రావడం జరిగింది. అంటే ఇది పార్ట్ టైం లాగా నేనైతే పెట్టుకున్నానండి. నాకు మిగతా వేరే వేరే వర్క్స్ కూడా ఉన్నాయి. ఆ వర్క్స్ చేసుకుంటూ ఇది చేస్తూ నేనైతే కంటిన్యూ చేస్తున్నానండి. అసలు చాలామంది అనుకున్న లైవ్ పెడదామంటాను అనుకున్నా, లైవ్ పెట్టలేదు ఎప్పుడు. ఈరోజు టైం అయితే వచ్చింది. బ్లాగ్స్కి వచ్చేసి నేను చాలామంది అయితే నన్ను ఇష్టపడి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. వాళ్ళకైతే కొన్ని దినాలు అయితే వీడియోస్ పెట్టక వాళ్ళని నర్వస్ చేసినాను. వాళ్ళకి చాలా సారీ. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు నన్ను నమ్మి నా వీడియోస్ అయితే చాలామంది అయితే చూడడం అయితే జరుగుతుంది. వాళ్ళందరినీ నేనైతే డిసప్పాయింట్ చేశాను. ఇక మీదట అసలు డిసప్పాయింట్ చేయను ఎప్పుడు కూడా. చాలా అద్భుతంగా అయితే మీకైతే వీడియో తీస్తాను, క్వాలిటీ కూడా పెంచుతాను, మంచి మంచి కెమెరాలు కూడా తీసుకొచ్చి మీకైతే క్వాలిటీ అందిస్తానండి. ఇది నేను హామీ ఇస్తున్నాను మీకు. నా వీడియోస్ అయితే లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసి మీకు నా ఛానల్ ఓపెన్ చేయండి, ప్రొఫైల్ ఓపెన్ చేయండి, మీకు నా ఒక 2-3 వీడియోస్ చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు అంటే స్కిప్ చేయండి. ఖచ్చితంగా అయితే 1-2 వీడియోస్ అయితే ఖచ్చితంగా చూడండి. ఇంకా మీరు కామెంట్లో కూడా నాకు ఏదైనా ప్లేస్ కానీ, ఏదైనా టెంపుల్ కానీ, ఏదైనా చూడదగ్గ ప్లేస్ కానీ అన్నీ ఉంటే కామెంట్లో నాకు లొకేషన్ కానీ నాకు షేర్ చేయొచ్చు, లొకేషన్ షేర్ చేయొచ్చు. ఇంకా టెంపుల్స్ ఏదైనా ఉంటే కొత్తవి నాకు చెప్పడానికి అయితే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నేను ట్రై చేస్తాను ఖచ్చితంగా చేయడానికి. ఏదైనా నా క్వాలిటీ మిస్ అయినా, వాయిస్ ఓవర్ ఏదో ఒకటి ఏది మిస్ అయినా కానీ, నా ఎడిటింగ్ ప్రాబ్లంలో కానీ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను మార్చుకోవడానికి ట్రై చేస్తానండి. ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. నాకు ఏదో ఒకటి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఎందుకంటే కామెంట్ చేయడం వల్ల నేను నేర్చుకుంటా. అది ఏది రాకున్నా సరే నేను నేర్చుకుంటా ఖచ్చితంగా. నేర్చుకుని అయితే మీ దాకా అయితే తీసుకొస్తా. ఇంకా వాయిస్ ఓవర్కి మైక్ అయితే చేసినాను. ఇంకా మన దాంట్లో ఈ మన ఛానల్లో ఇంకేవేవి వీడియోస్, రివ్యూ వీడియోస్ కానీ, రివ్యూ అంటానంటే ఇప్పుడు మన అన్బాక్సింగ్ వీడియోస్ కానీ, మన కెమెరాకి కానీ, మౌంట్స్ కానీ ఏవైనా సరే అన్బాక్సింగ్ వీడియోస్ కూడా నేను స్టార్ట్ చేస్తానండి. మీకు ఎలా కావాల్సిన అని మీకు కామెంట్ రూపంలో కామెంట్ రాయండి. ఖచ్చితంగా అయితే మన ఇక మీద మన ఛానల్లో అన్బాక్సింగ్ వీడియోస్ కూడా ఖచ్చితంగా వస్తాయి. ఛానల్లో వీడియోస్ రెగ్యులర్గా పెట్టడం ఒక 6 మంత్స్ ఏమో అయింది. 6 మంత్స్ 7 మంత్స్ నుంచి అప్పుడప్పుడు వీడియోస్ పోస్ట్ చేస్తున్నా. కాకపోతే కొంచెం వేరే వర్క్లో బిజీ ఉండడం వల్ల మీ దాకా అయితే వీడియోస్ అయితే రావడం లేదు. నేను ఖచ్చితంగా అయితే ఇక మీదట వీడియోస్ మంచి మంచి కంటెంట్స్ వీడియోస్ ఎనీథింగ్ ఏవైనా సరే మీకు డైలీ బ్లాగ్ టైప్ తీయమన్నా కానీ తీస్తా, కామెంట్ చేయండి. డైలీ బ్లాగ్ చేయమన్నా కానీ చేస్తా ఖచ్చితంగా. ఒకవేళ రెగ్యులర్ వీడియోస్ అయితే కంపల్సరీ రెగ్యులర్ అంటే వీక్లీ ఖచ్చితంగా నేనైతే 2-3 వీడియోస్ అయినా పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. మంచి కంటెంట్ ఇస్తా. చాలా పెద్దవాళ్ళు అయితే చూడడం అయితే జరుగుతుంది, వాళ్ళ కూడా thank you. ఇంకా మీదట మీకైతే డిసప్పాయింట్ అయితే చేయనండి. నన్ను నమ్మి మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నంటే మీకైతే కంటెంట్ ఇవ్వడానికి అయితే నేనైతే తప్పకుండా ట్రై చేస్తానండి. వేరే వేరే షెడ్యూల్స్ ఉన్నా కానీ పోస్ట్ పోన్ చేసుకుని అయితే వీడియోస్ అయితే ఖచ్చితంగా మీకైతే మీ దాకా అయితే తీసుకొస్తానని. Thank you అండి. ఎలా ఉంది ఈ వీడియో? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకులా ఏదన్నా నా మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి.